VS6 న్యూస్కి స్వాగతం. ఎస్సై శ్రీరాముల శ్రీనివాస్ మృతికి కారణమైన వారిని ఉద్యోగంలో నుండి తొలగించి కఠినంగా శిక్షించాలని దళిత సంఘాల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించిన నిరసన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఎస్సై శ్రీరాములు శ్రీనివాస్ పురుగుల మందు తాగి బలవన్ మరణానికి పాల్పడగా హైదరాబాద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందగా వారి మృతికి కారణమైన వారిని వెంటనే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని కోరుతూ దళిత సంఘాల ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు నందు అంబేద్కర్ సెంటర్లో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేపట్టి ఎస్ఐ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నాయకులు వేలుపుల నరసింహారావు మాట్లాడుతూ ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ తన మరణ వాంగ్మూలంలో పేర్కొన్న వారందరిపైన చర్యలు తీసుకుని వారిని ఉద్యోగాల నుండి తొలగించి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఒక దళిత ఎస్ఐ స్థాయి అధికారికి ఇలాంటి పరిస్థితి ఏర్పడిన దాన్ని బట్టి దళితులపై ఏ విధమైన వివక్ష కొనసాగుతుందో అర్థం చేసుకోవచ్చని, పోలీస్ శాఖ వారు సైతం ఎస్ఐ తనకు అవమానం జరిగిందని ఆత్మహత్య చేసుకుంటే కనీసం ఆయన చిత్రపటానికి నివాళులర్పించకపోవడం శోచనీయమని వారన్నారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు మోదుగు రామకృష్ణ, నాగరాజు, కనకయ్య, ప్రభాకర్, గురునాథం, కిరణ్, చందర్రావు, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏదైతే దళిత జాతులు అనుకుంటామో ఈరోజు చాలా దుర్దినంగా భావిస్తూ ఉన్నాం. ఏ సంఘటనలు ఏది జరగకూడదు అనుకుంటామో అదే సంఘటన జరుగుతూ ఉన్నాయి. సమాజంలో ఎవరికైనా బాధ కలిగితే చెప్పుకునే డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే ఒక క్రమశిక్షణ కలిగిన డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అని మేము చెప్పుకుంటూ ఉండేది. ఆ డిపార్ట్మెంట్లోనే పై అధికారులు ఉల్లంఘించి కుల వివక్షత చూపించి అంటరాని వాడు, అస్పృశ్యుడు, ఊరికి వెలివేయబడ్డ జాతిగా ఎన్నో కఠోరమైన బాధలు పడి హాస్టల్లో చదువుకొని ఇబ్బందులకు గురై తిని తిరక పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళి ఎస్ఐ దాకా వచ్చినటువంటి ఒక ఆఫీసరు ఒక మనోవేదతోటి పై అధికారులు పెట్టే ఇబ్బందులకు గురై తనకు తానుగా ఆత్మహత్య చేసుకున్నంటే అది చాలా ఎంత బాధకు గురైతే జరుగుతుందో అనేది మనమంతా కూడా, సమాజం అంతా కూడా, మానవతావాదులందరూ కూడా గమనించాల్సిన విషయం. ఇదే సంఘటన వేరే అగ్రకులాల్లో జరుగుంటే ఇప్పటికల్లా ఉన్నతాధికారులు మొత్తం సమావేశాలై, మంత్రిమండలి సమావేశమై చక్కటి నిర్ణయాలు తీసుకునే వాళ్ళు. కానీ చనిపోయింది ఒక దళితుడు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉలుకు పలుకు లేని విధంగా ఉంది. ఇది మంచి పరిణామం కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం కంపల్సరీ ఉన్నతాధికారులతో కమిటీ వేసి ఏం జరిగిందో తెలుసుకొని ఆయన మరణ వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. నాకు సీఏ గారు పెట్టే ఇబ్బందులు తాళలేక నేను డిఎస్పీ గారు చెప్పుకున్నాను. అక్కడ కూడా నా అందు న్యాయం జరగలేదు. నేను ఎస్పీ గారికి చెప్పుకున్నాను, అక్కడ కూడా నన్ను తోసిపుచ్చారు. నేను చెప్పుకోవడానికి నా దిక్కు మొక్కు లేక చివరి క్షణాలలో నేను ఏమీ చేసే పరిస్థితి లేక నిస్సహాయ స్థితిలో నేను ఆత్మహత్య చేసుకున్నానని చెప్పేసి ఎంత బాధాకరమైనటువంటి సంఘటన, విదారకరమైన సంఘటన తన వాంగ్మూలంలో చెప్పాడంటే ఇది మానవతావాదులందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఏదైతే జరగాలనుకున్నామో ఆనాడు 1985లో కారంచేడు సుండూర నీరుకొండ గ్రామంలో దగ్గుపాటి చెంచురామయ్య నాయకత్వంలో దళిత పల్లెల మీద పడి ఊసకోత కోసి జరిగినటువంటి సంఘటన ఇప్పటికి కూడా ఆ 11 శవాలు ఈ ప్రపంచాన్ని వెక్కిరిస్తా ఉన్నాయి. వెలివాడల నా బతుకు ఈ ప్రపంచాన్ని వెక్కిరిస్తా ఉన్నది. ఇప్పటికైనా పాలక వర్గం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది, మానవతావాదులు ఖండించాల్సిన అవసరం ఉంది, మేధావులు ముందుకు రావాలి. ఆ డిపార్ట్మెంట్లో కూడా ఇప్పటికైనా వాళ్ళు ఈ ఫోటో పెట్టి నివాళులర్పిస్తారని ఇప్పటివరకు చూసాం, కానీ ఇప్పటికీ చూడలేదు. ఇది కూడా దళిత జాతులలో బాధాకరమైన సంఘటన. క్రమశిక్షణ గల డిపార్ట్మెంట్లో జరిగిన సంఘటన ఏదైనా కావచ్చు, బాధించిన వాళ్ళు ఏదైనా కావచ్చు, బాధకు గురి చేసిన వ్యక్తులు ఏదైనా కావచ్చు, కానీ ఇప్పటికే నివాళులు అర్పించాలి. కానీ కనీసం నివాళులు కూడా అర్పించలేదు. ఇది సంఘటన బాధ మేము ఖండిస్తా ఉన్నాం. ఏదైతే బాధకు గురి చేస్తారో శ్రీనివాస గారిని, వారిని తక్షణమే విధుల నుంచి తొలగించాలని, నిర్దాక్షిణ్యంగా బర్తరఫ్ చేయాలని చెప్పేసి కూడా మేము ఈ దళిత సంఘాల తరపున, మేము ఉమ్మడి ఐక్య కార్యాచరణ కమిటీ జూలూరుపాడు తరపున మేము ఖండిస్తా ఉన్నాం. మేము ఈ బాధని తెలియజేస్తూ వారికి ఘనంగా మేము శ్రీనివాస గారికి అన్ని సంఘాల తరపున ముక్తకంఠంతో మానవతావాదులుగా అందరం కూడా మేము ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.